అంటే చాలా మంది, కొంతమంది, అందరు కాదు, దేవుడి మీద అలిగి కూర్చుంటారు అనమాట, మాకు ఎందుకు ఇచ్చింది ప్రభువా అని. సిస్టరు సాక్ష్యం చెబుతూ ఒక చక్కటి మాట అనేది ఏమన్నారంటే, ప్రభువా ఈ పాప అంటే మా చెల్లెలు ఏమన్నా తప్పు ఏమన్నా చేసిందా, ఒకవేళ ఏదైనా తప్పు చేస్తుంటే ప్రభువా క్షమించండి ప్రభువా. జనరల్గా మనకేం గుర్తొస్తుంది, నువ్వు ఎక్కడున్నావయ్యా, నువ్వేం చేస్తున్నావయ్యా. ఈ మధ్య నాకు 3 రోజులు కడుపు నొప్పి వచ్చింది. మా జానుతో చెప్పారు, నేను నాకు కడుపు నొప్పిగా ఉంది ప్రభు అని. సరే ఏదో ప్రార్థన చేశాడు, షీరా కాపా రాపా అన్నాడు ఫస్ట్ రోజు. ఆ రోజు అయిపోయింది. రెండో రోజు కూడా మళ్ళా వచ్చి గమ్ముగా పడుకున్నా. ఏ నానా అన్నాడు, నా కడుపు నొప్పిగా ఉందిరా ఇంకా అన్నాను. ఏసయ్యా నీ బిడ్డలు ఎంత బాధపడుతుంటే నువ్వేం చేస్తున్నావయ్యా అంట. ఆయన క్వశ్చన్లు వేస్తున్నాడు ఈడు. బట్ ప్రేయర్ అనేది ఎలా ఉండాలంటే, దేవుణ్ణి ఎలా ఉండాలంటే దేవుని దగ్గర బతిమలాడేటట్టుగా ఉండాలి, దేవుణ్ణి మెప్పించేటట్టుగా మన ప్రార్థన ఉండాలి, దేవుని సన్నిధిలో మన జీవితం తగ్గించబడేటట్లుగా ఉండాలి. ఎవడు దీనుడై నలిగిన హృదయం కలిగిన వాడై ఆయన మాట విని వణుకుతూ ఉంటాడు, దేవుడు వాడిని దృష్టిస్తాడని వాక్యం ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి ప్రార్థన చేశారు చిన్న బిడ్డ మొదలుకుని అందరూ. దేవుడు అలాంటి భయంకరమైన ఉపద్రవాల్లో నుంచి ఆయన తప్పించి విడిపించుటకు, చెప్పండి ఎవరైనా తప్పించి తప్పించి విడిపించుటకు ఎవరైనా అది సమర్థుడు. కొట్టిన గట్టిగా హల్లెలూయా. ఆయన సమర్థుడైన దేవుడు, ఆయనకు అసాధ్యమైంది లేదు, ఆయనకు అన్నీ సాధ్యమే. కాకపోతే మనకు చేత అయి ఉండాలి ప్రభు దగ్గర పొందుకోవడానికి. నీకు ఎంత సత్తా ఉంటే, ఎంత ప్రార్థన చేయగలిగితే అంత. ఆయన సర్వకృపానిధి, ఆయన సర్వ సంపదల ఖని. నీకు చేతనైతే ఎంత తవ్వుకుంటే అంత తవ్వుకోవచ్చు. అది ఆశీర్వాదాన్ని ఎంత కావాలంటే ఎంత దేవుని దగ్గర పొందుకోగలిగితే నీకున్న విశ్వాసాన్ని బట్టి నువ్వు సంపాదించుకోవచ్చు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. నిర్గమకాండము 17వ అధ్యాయం 11వ వాక్యాన్ని 12వ వాక్యాన్ని కాస్త మనం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, దేవుని యొక్క వాక్యంలో నిర్గమకాండం మోషే, వినండి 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 చాలా జాగ్రత్తగా.
మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు
తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచారు.
ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
మోషే చేతులను దించినప్పుడు ఇశ్రాయేలీలు ఓడిపోతున్నారు, శత్రువులైనటువంటి అమాలేకీయులు గెలుస్తున్నారు.
మోషే బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి.
మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి కూర్చుండుటకై దాన్ని వేసిరి.
అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కనను ఒకడు ఆ ప్రక్కనను అతని చేతులను ఆదుకొనగా
అహరోను హూరులు ఒకడు ఆ పక్కనను ఈ పక్కనను తన చేతులను బలపరచగా లేదా ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించేంత వరకు నిలకడగా ఉండి ప్రార్థన చేసెను.
అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను.
అలాగూ యెహోషువ కత్తివాడి చేత అమాలేకుల రాజును అతని జనులను గెలిచాను.
కత్తివాడి చేత
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ యొక్క రాత్రి కాల సమయమందు మాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి ప్రభు, మా బిడ్డలతో మాట్లాడండి ప్రభు. ఒకవేళ ఎవరైనా బలహీనంగా ఉంటే వాళ్ళు బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన మీ వాక్శక్తి ద్వారా ఒక్కొక్కరిని తండ్రి మీ శక్తి కలిగిన మాటల చేత బలము కలిగించమని ప్రార్థిస్తున్నాను. మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కనాను యాత్రకు బయలుదేరినటువంటి ఇశ్రాయేలు ప్రజలు సంతోషంతో సంబరాలతో బయలుదేరడం ప్రారంభించారు. కనాను యాత్ర ప్రారంభించిన రోజు నుంచి వాళ్ళకి ఎదురవుతున్న అనేక రకాలైనటువంటి శ్రమలు, అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి ఆటంకాలు. ఒక వ్యక్తి ఎప్పుడైతే దేవుని కోసం బ్రతకాలని జీవించడాన్ని నిర్ణయించుకున్నప్పుడు మన జీవితంలో రకరకాల అడ్డుగోడలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మానసికమైనటువంటి శోభ, అనారోగ్యం, బలహీనతలు అన్ని కూడా ఒక్కొక్కటి వచ్చి వచ్చి పడుతూ వస్తాయి. మనం గమనించాలి, ప్రభువా నేను చిత్తానంగా ఉన్నాను కదా, మరి ఈ శ్రమలు వస్తున్నాయి, దేవా నీకు స్తోత్రం అని ముందుకు సాగిపోవాలి. ఒకవేళ మనలో ఏదైనా బలహీనతలు ఉంటే ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, ఏదో నేను తప్పు చేశాను, నన్ను క్షమించి ఈ పరిస్థితుల నుంచి విడిపించు అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు కనానుకు నడిపించబడిన రాటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యలు వాళ్ళ మధ్యలోకి వస్తున్నాయి. ముందుగా ఎర్ర సముద్రం వచ్చింది. వాళ్ళు భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నారు. అప్పుడే ఆదిలోనే పడింది వాళ్ళకి వెనక్కి వెళ్ళడానికి. కానీ దేవుడు ప్రార్థన చేసినప్పుడు మోషే ఒక అద్భుతం చేసినట్లుగా మనం చూస్తాం. ఇంకొంత దూరం పోయిన తర్వాత వాళ్ళకి దాహం అయింది. అక్కడ చూస్తే మారా నీళ్లున్నాయి. ఆ నీళ్లు దాగి, చేదు నీళ్లు దాగి అక్కడ కూడా భయపడిపోయినారు. మళ్ళా వెనక్కి వెళ్ళిపోవాలనుకుంటారు. అక్కడ కూడా దేవుడు ఒక అద్భుతం చేసినాడు. వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు ప్రారంభించబడ్డాయి. హల్లెలూయా. చాలాసార్లు మన జీవితాల్లో ఒక శ్రమ రావటంగానే ఒక అద్భుతం జరుగుతుంది. మరలా శ్రమలు ఉంటాయి, మళ్ళా అద్భుతం జరుగుతుంది, మళ్ళా శ్రమలు ఉంటాయి, మళ్ళా అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. గతంలో చేసిన దేవుడు ఇప్పుడు కూడా మన జీవితాల్లో చేయగలడు. నేను దేవుని దగ్గర ఒకటే ప్రార్థన చేస్తా, ప్రభువా నేను జీవితంలో చిన్నప్పటి నుంచి కొన్ని సమస్యలు గుండా వచ్చాను, ఎన్నో ఇబ్బందులు గుండా వచ్చాను, ఎంతో చదువు కూడా చదువుకుంటా వచ్చాను. అయితే ఇది నాకు ఈ టైంలో కష్టంగా ఉంది, కానీ ఆ రోజుల్లో అది చాలా కష్టంగా ఉండింది, ఈ రోజుల్లో ఇది చాలా కష్టంగా ఉంది. కానీ ఆ రోజుల్లో నుంచి నువ్వు తప్పించావు కదా, ఈ రోజుల నుంచి కూడా నన్ను తప్పిస్తావు ప్రభువా అని ప్రార్థన చేస్తుంటా. హల్లెలూయా. మనందరం కూడా చేయాల్సింది ఏంటంటే, గతంలో చేసినటువంటి దేవుడు ఇప్పుడు కూడా మన జీవితాల్లో కార్యాలు చేయడానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా. అయితే ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, అమాలేకులు అడ్డుగా వచ్చారు. అమాలేకులతో యుద్ధం అంటే మామూలు విషయం కాదు. అమాలేకులు గెలవడం సామాన్యమైన విషయం కాదు. అమాలేకులు భయంకరమైనటువంటి శత్రువులు ప్రియదేవుని బిడ్డలు ఇశ్రాయేలీలకి. ఇగో రకాలు ఇవ్వండి.
తొందరగా పెడదాం, ఎక్కడ కూడా మేము వెయిట్ చేస్తా ఉన్నాం. అది ఇచ్చే చదువు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మోషే ఓ తీర్మానం చేసుకున్నాడు. యుద్ధం చేసేది యెహోషువ అయినా మోషే ప్రార్థన చేద్దామని రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నాడు. మోషే ప్రార్థన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలీలు గెలుస్తున్నారు. మోషే ప్రార్థన చేయడానికి ఆపేసినప్పుడు ఇశ్రాయేలీలు ఓడిపోతున్నారు. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. మోషే చేతులు ఎత్తినప్పుడు, మోషే చేతులు ప్రార్థన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలీలు గెలుస్తున్నారు. మోషే చేతులు దించినప్పుడు ఇశ్రాయేలీలు ఓడిపోతున్నారు. ఒక వ్యక్తి ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటాడో ఆ వ్యక్తి విజయ పదంలో నడిపించబడుతూ ఉంటాడు. మోషే ప్రార్థన ఇశ్రాయేలీల్ని గెలిపిస్తా ఉంది. మన ప్రార్థన మన ఇంట్లో వాళ్ళని గెలిపించాలి. మన ప్రార్థన మన ప్రాంతంలో వాళ్ళని గెలిపించాలి. మన ప్రార్థన మన గ్రామంలో వాళ్ళని గెలిపించాలి. మన ప్రార్థన మన ప్రాంతంలో ఉన్న వారిని, మన రాష్ట్రంలో ఉన్న వారిని, మన దేశంలో ఉన్న వారిని గెలిపించాలి. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే ఇవన్నీ జరుగుతాయంటారా అని మనం అనుకుంటాం చాలాసార్లు. మోషే ఒక్కడే ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అతడి ప్రార్థన ఇశ్రాయేల్ని గెలిపిస్తా ఉంది. మోషే అయినా, నీవైనా, నేనైనా మన జీవితాల్లో కూడా కొంత బలహీనత పడేదానికి అవకాశం ఉంది. ఈ చేతులు ఎవరు అరుస్తున్నారు బాబు? చేతులు ఎత్తుతున్నప్పుడు మోషే ప్రార్థన చేసినంతకాలం ఇశ్రాయేలు గెలుస్తున్నారు. మోషే చేతులు భారం అయిపోయినాయి. మోషే ప్రార్థన చేయలేని పరిస్థితుల మధ్య వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే దించుతున్నాడో ఇశ్రాయేలు ఓడిపోతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కొంచెం బలహీనపడేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒకరినొకరు ఏం చేయాలంటే బలపరుచుకోవాలి. ఒకరినొకరు ఏం చేయాలంట? బలపరుచుకోవాలి. చేతులను బలపరిచే వాళ్ళు కావాలి. మోషే ప్రార్థన అంతా కూడా ఇశ్రాయేలీని గెలిపిస్తా ఉంటే మోషే ప్రార్థన ఆపినంతకు ఇశ్రాయేలు ఓడిపోతున్నారు. ఈ విషయాన్ని ఇద్దరు యవ్వనస్తులు చూశారు. అహరోన్లు, హూరు అహరోన్లు ఇద్దరు చూసి పరిగెత్తుకుంటా వచ్చి ఆ చెయ్యి ఒకడు ఈ చెయ్యి ఒకడు పట్టుకొని మోషేని కింద కూర్చోబెట్టి చేతులు గట్టిగా పట్టుకున్నారు. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. ఎప్పుడైతే వాళ్ళిద్దరు చేతులు పట్టుకున్నారో ప్రియదేవుని బిడ్డలారా, మోషే ప్రార్థన చేస్తూనే వచ్చాడు అని వాక్యంలో ఉంది. ఎప్పుడైతే మోషే ప్రార్థన చేస్తూ వచ్చాడో ఇశ్రాయేలీలు గెలిచారు. ఇశ్రాయేలీలు గెలవడానికి గల కారణం ఏంటంటే మోషే యొక్క ప్రార్థన. ఒక వ్యక్తి యొక్క ప్రార్థన ఆ ఇశ్రాయేలు ప్రజలందరిని కూడా మార్చింది. ప్రియదేవుని బిడ్డలారా, వాళ్ళకి విజయాన్ని తీసుకొని వచ్చింది.
ఎస్తేరు ఒకటే ప్రార్థన చేయడం ప్రారంభించి తన చిలికలతో కూడా 127 సంస్థానాల్లో ఉన్నటువంటి ఈ ప్రజలందరూ ఉన్నటువంటి ఈ యూదుల కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవుడు ప్రార్థన ఆలకించాడు. కాబట్టి ప్రార్థన చేసే చేతులు కావాలి. చెప్పండి, ఏ చేతులంట? ప్రార్థన చేసే చేతులు. ఉదయం లేచి రెండు చేతులెత్తి ప్రభు సన్నిధిలో గోసారేటువంటి, అంగలార్చే, కన్నీళ్లు గార్చేటువంటి ప్రార్థనా జీవితం కలిగిన వాళ్ళు మనకు ఎంతైనా అవసరం. ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి కుటుంబానికి ఒక వ్యక్తి ప్రార్థించే వ్యక్తి కావాలి. ప్రతి కుటుంబంలో ఒక కన్నీళ్లు గార్చే వ్యక్తి కావాలి. ప్రతి కుటుంబంలో రోదన చేసే వాళ్ళు కావాలి. ప్రతి కుటుంబంలో అంగలార్చేటువంటి వారు కావాలి. యిర్మీయా భక్తుడు ఏమంటాడు తెలుసా? 9వ అధ్యాయంలో అంగలార్చేటువంటి స్త్రీలను, రోదన చేసే స్త్రీలను పిలవనంపించండి. ఏ స్త్రీలు అంటే వీళ్ళు చెప్పాలి, ఏ స్త్రీలు? రోదన చేసేవాళ్ళు, గొడవలు పెట్టేవాళ్ళు కాదు, తమాషాలు చేసేవాళ్ళు కాదు. రోదన చేసే స్త్రీలను పిలవనంపించండి. వాళ్ళు కన్నీళ్ళు, వాళ్ళు ప్రార్థన చేస్తుండగా మా కళ్ళల్లో కన్నీళ్ళు రావాలి. అలాంటి వారిని నడిపించండి, అలాంటి వారిని తీసుకురండి. మోషే యొక్క ప్రార్థన ఇశ్రాయేలీల్ని గెలిపించింది. అంటే కారణం ఏంటంటే మన ప్రార్థన మన కుటుంబాన్ని గెలిపించాలి, మన ప్రార్థన మన కుటుంబాన్ని ఆశీర్వదించాలి, మన ప్రార్థన మన కుటుంబంలో ఉన్న బిడ్డలను దీవించాలి. ప్రియదేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఓ వ్యక్తి మోషే ప్రార్థన చేస్తున్నాడు. అయితే కొంత సమయంలో అతనికి భారం అయిపోయింది. మోషే యొక్క ప్రార్థన చేయలేకపోతున్నాడు. కాబట్టి ఇప్పుడు బలపరిచే వాళ్ళు కావాలి. ఆ చేతులను బలపరచడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. మనం ఎలా ఉండాలంటే బలపరిచే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా. ఇతరులను బలపరిచే వ్యక్తులుగా ఉండాలి. మనం ఒక్కరే ప్రార్థన చేసుకుంటే సరిపోద్ది అనుకుంటారు కొంతమంది. అదేం కరెక్ట్ ఏం కాదు. మనం ఇతరుల ప్రార్థన కాదు, మీరు మా కోసం ప్రార్థన చేయాలి, మేము మీకోసం ప్రార్థన చేయాలి. కొంతమంది సాక్ష్యాలు చెప్పినప్పుడు చెప్తుంటారు, పలానా సాక్ష్యం అని చెప్పి మీరు మా కోసం ప్రార్థన చేయండి, మేము మీకోసం ప్రార్థన చేస్తాం అంటారు. మరి ఎంత చేస్తారో మనకు తెలియదు. కాబట్టి ప్రియదేవులు, అయితే వాస్తవం ఏంటంటే మనం ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి, ఒకరితో ఒకరు మనం ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో ఒకరిని ఒకరు మనం బలపరుచుకోవాలి. కొన్నిసార్లు కొంతమంది సిగ్గుపడుతూ ఉంటారు. ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఒక సిగ్గుపడతారు అనమాట. సిగ్గెందుకు దానికి? అనారోగ్యం బాగలేదు సార్, ప్రార్థన చేయండి సార్. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్, ప్రార్థన చేయండి సార్. కొన్ని శ్రమలు ఉన్నాయి సార్, ప్రార్థన చేయండి సార్. కొన్ని పరిస్థితులు నడిపించబడుతున్నాం సార్, వాటి కోసం ప్రార్థన చేయండి సార్. మనం ఏం చేయాలో తెలుసు ప్రియదేవుని బిడ్డారా, ఒకరికొకరు మనం ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. ఈ మందిరం ప్రారంభించినప్పటి నుంచి నేను చెప్తున్నా, దానికోసం ప్రార్థన చేయండి, దీనికోసం ప్రార్థన చేయండి అంటా ఉన్నాం. మరి ఇంతవరకు కట్టాం. ఇప్పుడు మళ్ళా చెప్తున్నా, మళ్ళా ప్రార్థించండి. హల్లెలూయా. ఇక మిగతా ఎన్ని కూడా ఉండాలి, చెమట పట్టకూడదు మనకు, అసలు చెమటే ఉండకూడదు అంతే. కూర్చుంటే చల్లగా ఉండేటట్టుగా చేయాలి దేవుడు అంతే. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి పరిస్థితులు మనకు కలగాలి. కారణం ఒకటే, ప్రార్థన. ప్రార్థన, ఒకరినొకరు బలపరుచుకునే ప్రార్థన.
మోషే ప్రార్థన చేయలేకపోతున్నాడని చూశారు వీళ్ళు. ఏం చేయగలం మనం, ఏది చేయగలం, ఎలా చేయగలం, ఎంతవరకు చేయగలం, మనం ఏదైతే చేయగలమో దానికోసం మనం పాటుపడాలి. ప్రియదేవుని బిడ్డలారా, మోషే ఒక్కడే చేయలేడు కనుక, మోషే చేతులు బలహీనమైపోయాయి కనుక బలపరచడానికి ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరు చేతులు పట్టుకున్నారు. మోషే ప్రార్థన చేశాడు, యెహోషువ యుద్ధం చేశాడు. ఇశ్రాయేలీల పక్షమున విజయం వచ్చింది. హల్లెలూయా. ఆ రోజు ఒక స్తంభం ఉన్నారు, దానికి పేరు పెట్టారు, ఇది నిస్సి అని పేరు పెట్టారు. ఏంటంటే అది నిస్సి, యెహోవా నిస్సి. ఆయన విజయ ధ్వని, విజయ ఏంటది ఏముంది కింద చూడండి, ఏముంది కింద? విజయ నిస్సి అంటే ఏముంది కింద చూడండి. బైబిల్ కాలేదా? కింద ఉంటుంది బాబు, కిందే ఉంటుంది. కింద అంటే ఏడ కాదు, బైబిల్ కింద ఆడ. నిస్సి అంటే ఏముందమ్మా? విజయ 17లోనే. మీరు ఎక్కడ దూరం బాబులే, అక్కడ కిందే ఉంటుంది చూడండి. నిస్సి అనగానే అమ్మా
ఒక బలిపీఠము కట్టి యెహోవా నిస్సి అని పేరు పెట్టి.
ఇస్సి అంటే ఏం చూడు కింద సిస్టర్, జయధ్వని
నిస్సి ఇంచుమించు
దేవా స్తోత్రం. మీరు బైబిల్ చదవరా? బైబిల్ తీరా అసలు? కింద అంటే ఎక్కడ?
ధ్వజము,
అది యెహోవా ధ్వజము.
ధ్వజము.
విజయకీర్తన కలిగి ఎగరేశారు ఆ రోజు. కాబట్టి మన జీవితాల్లో జయధ్వని మోగాలి, మన జీవితాల్లో జయము మోగించబడాలి అంటే ప్రియదేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ప్రార్థన ఉండాలి, మన కుటుంబంలో ప్రార్థన ఉండాలి. ఎవరో ఒక్కొక్కరు ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి, ఎవరో ఒక్కొక్కరు ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి. ప్రార్థించేటువంటి వ్యక్తులు కనిపించాలి. ఎక్కడ చూసినా పాటలు పాడే వాళ్ళు ఉంటారు, ఎక్కడ చూసినా నాలాగా వాక్యాలు చెప్పే వాళ్ళు కూడా ఉంటారు, ఎక్కడ చూసినా ఆర్గనైజ్ చేసే ఆర్గనైజర్స్ ఉంటారు. కానీ ప్రార్థన చేసే వాళ్ళు కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే అక్కడ ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే అక్కడ గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే అక్కడ అద్భుతాలు జరుగుతాయి. రాజు ఆజ్ఞ బయలుదేరినప్పుడు, రాజు కల వచ్చింది, కల చెప్పాలి, కలభావం చెప్పాలంటున్నప్పుడు అందరూ భయపడిపోతున్నారు. ఎవరు చెప్తారు రా బాబు, కల చెప్తారు ఎవరు, కలభావం ఎవరు చెప్తారు, ఆయనకి ఏం కల వచ్చిందో మనకు అర్థం కావట్లేదని అల్లాడిపోతున్నప్పుడు షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, దానియేలు వీళ్ళు ఏం చేశారు తెలుసా? ప్రార్థన చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. హల్లెలూయా. వాళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేశారో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన బట్టి రాజు యొక్క కల ఏంటో, రాజు యొక్క కల యొక్క భావం ఏంటో దేవుడు దానియేలుకు బయలుపరిచాడని వాక్యంలో ఉంటుంది. కాబట్టి విజయానికి కారణం ఏంటి? విజయానికి కారణం ఏంటంటే ఏమీ కారణం లేదు, ప్రార్థన.
చాలా ప్రశ్నలకు ఒకే జవాబు, ప్రార్థనే జవాబు. చాలా కష్టాలు విడిపించబడ్డాయంటే కారణం ప్రార్థన. ఈరోజు కూడా మనం చక్కటి సాక్ష్యం వింటా వచ్చాం. ఇంత భయంకరమైన మరణ ఛాయల్లో నుంచి, మరణం అంచుల్లో నుంచి వెళ్ళిపోయినటువంటి ఆ వ్యక్తిని బతికించింది ఏంటంటే ప్రార్థన. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్వశ్చన్ పేపర్ మనకాడే ఉంది, ఆన్సర్ పేపర్ కూడా మనకాడే ఉంది, సమలో మన దగ్గరే ఉన్నాయి. మనకు ఒక ఆన్సర్ తెలుసు, ప్రార్థన అని. కానీ చేయడం అంటే కొద్దిగా కష్టం. మన దగ్గర ఆన్సర్ పేపర్ ఉంది, అదే ఆన్సర్ ఏంటంటే ప్రార్థనే. ఏ ప్రశ్నకైనా ఒకే ఆన్సర్ ప్రార్థన. ఏ ఇబ్బందికైనా ఒకే ఆన్సర్ ప్రార్థన. ఏ కష్టానికైనా ఒకే ఆన్సర్ ప్రార్థన. ఏ సమస్యకైనా ఒకే ఆన్సర్ ప్రార్థన. ఇంక వేరేది ఏం లేదు. దాన్ని మనం ఉపయోగించుకోగలిగితే, దాన్ని కానీ వాడగలిగితే ప్రియదేవుని బిడ్డలారా, దాన్ని కానీ వాకాలు కానీ నీ మోకాలు కానీ వేయగలిగితే, ఆ మోకాలు అరిగించుకోగలిగితే, వాటిని కరిగించుకోగలిగితే విజయ శిఖరాల మధ్య నువ్వు నడిపించబడతావు. చప్పట్లు కొడతాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే ప్రార్థనలో నిలబడి ఉంటారో, ఎవరైతే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటారో వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. ఒకసారి కొంతమంది వచ్చి భక్త్ సింగ్ గారు అంటే, భక్త్ సింగ్ గారు మీరు ఎంత డబ్బు, ఇన్ని సంఘాలు ఎలా కడుతున్నారు సార్, మీరు అసలు ఎంత డబ్బు ఉంది మీ దగ్గర, కానీ మీ దగ్గర డబ్బులన్నీ మాకు కావాలి అని చెప్పి ఆ డబ్బులు ఎన్ని సంఘాలు కట్టడానికి మీ కాడ ఎంత డబ్బు ఉంది, మీ కాడ ఏంది అసలు సీక్రెట్ ఏంటి మాకు చూపించండి, మేము కూడా ఏదో ఒకటి చేయాలా అని అన్నప్పుడు వాళ్ళని కొంతమందిని తీసుకుపోయి భక్త్ సింగ్ గారు తన రూమ్లో 2 గుంటలు చూపించాడంట. 2 గుంటలు ఏంటి సార్ అంటే, ఇయ్యదండి నేను మోకాలు చేసి ప్రార్థన చేసే గుంటలు. హల్లెలూయా. నేను ప్రార్థన చేయబట్టే ఈ కార్యాలు జరుగుతున్నాయి. నా ప్రార్థనా జీవితమే ఈ కార్యాలకి కారణం. నా ప్రార్థనే నా ఆశీర్వాదానికి కారణం. నా ప్రార్థనే నా జీవితానికి కారణం. మన ప్రార్థనే మన పిల్లలకు, మనకు, మన కుటుంబానికి, మన సంఘానికి ప్రార్థనే ఆయుధం. హల్లెలూయా. అయితే మోషే చేతులు బరువెక్కినాయి. ప్రార్థిస్తాడు కానీ బరువెక్కుతున్నాయి. కొన్నిసార్లు ప్రార్థిస్తాం కానీ ఏదో ఒక రకమైనటువంటి శ్రమలు, ఏదో ఒక రకమైన ఇబ్బందులు వస్తాయి ప్రియదేవుని విశ్వాసుల జీవితాల్లో. అయితే అప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? నీకు తెలిస్తే వారిని బలపరచాలి. హూరు అహరోన్లు ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆరు చేతులు ఆ పక్క ఈ పక్క పట్టుకోగలిగారు. దేవుని బిడ్డలు అంటే ఎవరంటే సహాయం చేసేవాళ్ళు, బలపరిచే వాళ్ళు. పడగొట్టే వాళ్ళం కాదు మనం, బలపరిచే వాళ్ళం, ఆదుకునే వాళ్ళం, ఆదరించే వాళ్ళం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ఉంటది, ఆ చేతులను వాళ్ళు ఏం చేశారంట? ఆ చేతులను వాళ్ళు ఏం చేశారు చూడండి, ఎక్కడ ఉంటది?
17 అధ్యాయంలోనే 12లోనే బరువెక్కగా రాయి తీసుకొని వచ్చి, అదైపోయింది చదువు.
మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకు
నెక్స్ట్ కింద అక్కడే అదే ఆ మాట, ఆ మాట, ఆ చేతులు, ఆ తన చేతులను, అది ఆ మాట కోసం చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా.
ఆదుకొనగా అతని చేతులను ఆదుకొనగా.
ఆదుకున్నారు, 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 ఆదుకున్నారు. ఎప్పుడైతే వాళ్ళు ఆదుకున్నారో మోషే ఇక భయపడకుండా ప్రార్థన చేశాడు. మనం ఒకరినొకరు ఏం చేయాలని తెలుసా? ఆదుకోవాలి. ఆదుకోవాలంటే ఆర్థికంగానే కాదు, ఏదో ఒక మాట, ప్రార్థన. ఇక్కడ చేసిందంటే ఆ చేయి చేయి పట్టుకున్నారు, నువ్వు చేయండి సార్ ప్రార్థన మేము చూసుకుంటాం అన్నారు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నాడో ఇశ్రాయేలీలందరూ విజయపథంలో నడిపించబడ్డారు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏ చేతులు అంటే ఆదుకునే చేతులు. చెప్పండి, ఏ చేతులు?
ఆదుకున్న చేతి.
ఆ చేతులు ఆదుకునే చేతులు. మీ అందరికీ తెలుసు, ఈ ప్రపంచాన్ని గెలవాలనే ప్రయత్నం బయలుదేరినటువంటి యుద్ధ వీరుడు సూర్యుడు అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత అతని చేతులు బయట పెట్టాడు. నా చేతులు బయట పెట్టండి సమాధి పెట్టికి, నా చేతులు అందరూ చూడాలి. ఎందుకని? ఈ చేతులు ఏ చేతులు? ఒట్టి చేతులు. ఏదో సంపాదించారు సాధించారు అనుకున్నాను కానీ దోమ కూడా చచ్చిపోయా. డాక్టర్లు అందరూ నా చుట్టే ఉన్నారు కానీ డాక్టర్లు అందరూ అన్ని చేశారు అనుకున్నారు కానీ ఏదీ చేయలేకపోయా. మీకు తెలుసు కదా మైకేల్ జాక్సన్, కొంతమందికి తెలిసి ఉంటుంది. మైకేల్ జాక్సన్ తను ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలని, ఎక్కువ రోజులు బతకాలని ఏం చేసేవాడంటే అతను చాలా మంది డోనర్స్ పెట్టుకున్నాడు. ఒకవేళ కిడ్నీ ప్రాబ్లం వస్తే అనుకో కిడ్నీ వేసుకున్నాడు, గుండె ప్రాబ్లం వస్తే వాడు గుండె తీసుకోవచ్చు, ఇంకా రకరకాలు ఉన్నాయి కదా అవయవాలు, అన్ని ఇట్లకి డోనర్స్ పెట్టుకున్నాడు. కానీ ఒట్టి చేతలతో, హల్లెలూయా, ఈ అలెగ్జాండర్ ఒట్టి చేతులు బయట పెట్టుకున్నాడు. ఈ చేతులు ఒట్టియే, ఈ చేతులతో నేను ఏదైనా సంపాదించి సాధించాలనుకున్నా నేనేమి సాధించలేదురా బాబు అని చెప్పి వెళ్ళిపోయాడండి. హల్లెలూయా. కానీ మన ఒట్టి చేతులు కాదు. చెప్పండి, ఏ చేతులు అంట? ఆదుకున్న చేతులు, విజయాన్ని ఇచ్చినటువంటి చేతులు. మన చేతులు ప్రార్థన చేసే చేతులుగా ఉండాలి మొదటగా. రెండో ఏ చేతులు అంటే మరి ఆదుకునే చేతులుగా ఉండాలి. చూడండి, యాకోబు పత్రికలో ఇంకో మాట ఉంటుంది. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వాక్యం చూస్తారా ఒకసారి? 4:8 చూస్తారా?
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు.
పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకునుడి.
పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా
దుర్మనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరుచుకునండి.
మీ హృదయాలను పరిశుద్ధపరచుకోండి. పౌలు ఏమంటాడు, యాకోబు ఏమంటాడు? ఆయన యొద్దకు రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు. దేవుడు ఎప్పుడు వస్తాడు మన దగ్గరికి అంటే ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు. ఎప్పుడైతే ఆయన దగ్గరికి వెళ్తామో ఆయన మన దగ్గరకు వస్తాడు. ఏమన్నాడు? మీ చేతులను ఏం చేసుకోండి?
శుభ్రం చేసుకోండి.
శుభ్రం చేసుకోండి. ఏ చేతులు అంటాయి? శుభ్రమైనటువంటి చేతులు, నిందారహితమైన చేతులు. దేవుని వాక్యంలో ఏముందో తెలుసా? పరిశుద్ధమైన చేతులు, నిందారహితమైన చేతులు ఆయన సన్నిధిలో ఎత్తినప్పుడు దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. మన చేతులు నిష్కలంకంగా ఉండాలి. మన చేతులు రక్తాపతారంతో ఉండకూడదు. దావీదు ఏమంటాడు? అయ్యా, నేను రక్త అపరాధం చేసిన వాడిని, నేను నీకే వ్యతిరేకంగా పాపం చేస్తున్నాను. యాకోబు ఏమంటాడంటే మీ చేతులను ఏం చేయండి?
శుభ్రంగా
పరిశుభ్రపరచుకోండి, పరిశుద్ధం చేసుకోండి, శుభ్రం చేసుకోండి చేతుల్ని. అంటే అర్థం ఏంటంటే పాపం లేకుండా చూసుకోండి అని. యేసు ప్రభుకు తీర్పు చెప్పినటువంటి ఆయన ఏం చేశాడు? ఆయనలో ఏ పాపము లేదని వెళ్ళి ఏం చేశాడు? చేతులను కడుక్కు.
కడుపు
అంటే ఈ చేతులు నిష్కలంకంగా ఉన్నాయి సార్, ఈ చేతులు పరిశుద్ధంగా ఉన్నాయి. మన చేతులు పరిశుద్ధంగా ఉండాలి, పరిశుభ్రంగా కాదు, పరిశుద్ధంగా కూడా ఉండాలి.
పరిశుద్ధంగా.
చాలాసార్లు మనం పరిశుభ్రంగా ఉండాలని చూస్తాం. పరిశుభ్రమైనటువంటి చేతులు. చాలా మంది ఈ శుభ్రత కోసం ఎంతో ప్రయత్నాలు చేస్తుంటారు. పాపం మంచిదే, శుభ్రంగా ఉండాలి మనం. పరిశుభ్రంగా కాదు, పరిశుద్ధంగా కూడా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మన చేతులు పరిశుద్ధంగా ఉంటాయో దేవుడు మన ప్రార్థన వింటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన చేతులు ఎలా ఉండాలంటే ప్రార్థించే చేతులై ఉండాలి, ఆదుకునే చేతులై ఉండాలి. మూడోది ఏంటో తెలుసా?
పరిశుద్ధమైన.
పరిశుభ్రమైనటువంటి చేతులై ఉండాలి. సారీ, పరిశుద్ధమైనటువంటి చేతులై ఉండాలి.
హల్లెలూయా. ఆమేన్.
యాకోబు ఏమంటాడు? ద్విమనస్కులారా. ఏ మనసులంట?
విమనస్కుల
ద్విమనస్కులు అంటే రెండు మనసులు కలిగిన వాళ్ళు.
అటు
చర్చిలో ఉన్నప్పుడు చర్చిలో ఉన్నట్టు, బయట ఉన్నప్పుడు బయట ఉన్నట్టు, రెండు రకాల యాక్షన్లు చేస్తారు, రెండు రకాల యాక్షన్ చేస్తూ ఉంటారు. అటు అటు ఉంటారు, ఇటు ఇటు ఉంటారు. రెండు పడవల మీద కాలు పెడతారు కొంతమంది, తెలుసు కదా. రెండు పడవల మీద ప్రయాణం ఏడవద్ది, చాలా ప్రమాదం.
చాలా ప్రమాదకరం.
కాబట్టి ద్విమనస్కులారా, ఆ రోజు ఏలియా కూడా అదే అన్నాడు, మీరు ఎంతకాలము రెండు తలంపుల మధ్య అటు ఇటు ఊగులాడతారయ్యా? ఎంతకాలం మీరు అటు ఇటు ఉంటారు? మీరు జీవితంలో అద్భుతం జరగట్లేదు, ఆశ్చర్యకార్యం జరగట్లేదు, మీ జీవితాల్లో నష్టం కలుగుతుంది ఎందుకో తెలుసా? మీరు రెండు మనసుల మధ్య ఉన్నారు, రెండు తలంపుల మధ్య ఉన్నారు కనుక జరగట్లేదు.
ఆమేన్.
రండి నాతో, నాతో రండి అని ఏలియా ఏం చేశాడంటే ఓ చిన్న ప్రార్థన చేశాడు.
ఎవరి సన్నిధిలో నేను ఉన్నానో దేవా, ఆకాశం నుంచి అగ్ని పడి ఒక్క చిన్న ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్ని కురిపించబడింది. చప్పట్లు కొడదాం గట్టిగా హల్లెలూయా. మరి వాళ్ళు చేశారు కదా, వాళ్ళు కూడా చేశారు కదా, ఎందుకని? వాళ్ళు ద్విమనస్కులు, రెండు మనస్సుల మధ్య ఉన్నారు, రెండు తలంపుల మధ్య ఊగిసలాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకే మనసుతో ఉండాలి, ఒకే ఆలోచన చేత ఉండాలి, ఒకే ఉద్దేశం చేత ఉండాలి. దేవుని బిడ్డల చేతులు ఎలా ఉండాలంటే పరిశుద్ధమైన చేతులుగా ఉండాలి. మీకు తెలుసో లేదో అక్కడ లైవ్ పోద్ది, మీరు చేసే కరకాలన్నీ కూడా ఆడ వినిపిస్తాయి. ఎడగాదు పరలోకంలో వినిపిస్తుంటాయేమో కింగ్ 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 king అని. నా ఫోన్ ఎప్పుడు కూడా మోగనే మోగదు. అది ఏమి దానికి గొంతుంటుందా? ఉంటుంది, సైలెంట్లో ఉంటుంది. హల్లెలూయా. నాలుగో మాట చూద్దాం చూడండి. అపోస్తలుల కార్యాల గ్రంథం 20వ అధ్యాయం 34వ వాక్యాన్ని చూడండి ఒకసారి. అపోస్తలుల కార్యాల గ్రంథం 20:34 చదువుతారమ్మా. అపోస్తలుల కార్యాల గ్రంథం 20వ అధ్యాయం. నేను ముగిస్తాను త్వరలోనే.
నా అవసరముల నిమిత్తమును,
నా అవసరముల నిమిత్తమును,
నాతో ఉన్నవారి నిమిత్తమును,
అబౌ నాతో ఉన్నవారి నిమిత్తమును ఈ నా చేతులు చప్పట్లు కొడదాం గట్టిగా.
ఈ నా చేతులు కష్టపడినవని.
అపోస్తలుడైన పౌలు అంటాడు, బ్రదర్ నా చేతులు కష్టపడ్డాయి. ఎవరి కోసం కష్టపడ్డావు? ఎవరి కోసం? ఎవరి కోసం కష్టపడ్డా అంట చెప్పాలా? ఎవరి కోసం? విన్నారా? మళ్ళీ చదువు చదువు.
నా అవసరముల నిమిత్తము, నాతో ఉన్నవారి నిమిత్తమును
నా అవసరాల నిమిత్తం కష్టపడ్డాయి. నా అవసరాల నిమిత్తం మాత్రమే కాదు,
నాతో ఉన్నవారి నిమిత్తము
ఈ నా చేతులు.
అదిగో నాతో ఉన్న వారి నిమిత్తం కూడా.
ఈ నా చేతుల కష్టం
చాలా మంది వాళ్ళ కోసమే వాళ్ళు కష్టపడరు, వాళ్ళ కోసమే వాళ్ళు కష్టపడరు. దేవుని వాక్యం ఏమంటే తెలుసా? అపోస్తలుడైన పౌలు అంటాడు, ఈ చేతులు కష్టపడ్డాయి. కష్టపడిన చేతులు ఎట్టుంటాయండి? కష్టపడిన చేతులు ఎట్టుంటాయి?
గరుగ్గా ఉంటాయి, ఉండవు.
నాజుగ్గుంటాయా? వద్దు బారిపోయి ఉంటాయి. మా నాన్న చేతులు పట్టుకుంటే, ఈ రాయిని పట్టుకున్నానా మా నాన్న చేతులు పట్టుకున్నా నాకు అర్థమయ్యేదిలే. నాన్న ఏందా నీ చేతులు ఎట్టున్నాయంటే, చేసి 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 రాళ్ళలాగా ఉండేది, రాళ్ళలాగా ఉండేది.
పొలం.
ఈ చిన్నప్పటి నుంచి కష్టపడిన చేతులు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలు, మన చేతులు ఎలా ఉండాలి తెలుసండి? కష్టపడిన చేతుల్లాగా ఉండాలి.